ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. భారతదేశం అనేక సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలకు నెలవు. ఒక్కో గ్రామంలో, ఒక్కో రాష్ట్రంలో ఒక్కో ఆచారం ఉంటుంది. జాతి మారే కొద్దీ సంప్రదాయాలు కూడా మారిపోతాయి. పండుగలు, పెళ్లి ఇలా అన్నింట్లోనూ వ్యత్యాసం కనిపిస్తుంది. మీ ముందుకు ఇప్పుడు ఒక వెరైటీ సంప్రదాయం తీసుకొస్తున్నా. ఇది వినడానికి కొంచెం వింతగా ఉంటుంది, అంతేకాదు నమ్మశక్యంగా కూడా ఉండకపోవచ్చు. పిల్లలంటే పెళ్లి తర్వాతే. దేశవ్యాప్తంగా ఇదే కదా సంస్కృతి. వివాహానికి ముందే పిల్లలంటే సమాజం దుమ్మెత్తిపోస్తుంది, తప్పు చేశారంటూ ఎత్తి చూపుతుంది. కానీ ఓ తెగ మాత్రం దానికి విరుద్ధం. పెళ్లికి ముందే పిల్లలకు సై అంటది. సహజీవనం మన దృష్టిలో తప్పైనా వారికి మాత్రం అదే ఒప్పు. పెళ్లికి ముందే నచ్చిన వారితో సహజీవనం చేసి పిల్లల్ని కనే సంప్రదాయం ఆ తెగలో అతి సాధారణ విషయం. దీని గురించి ప్రశ్నించే హక్కు, అధికారం అక్కడెవరికీ లేదు. ఈ అరుదైన సంప్రదాయం రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో నివసించే గరాసియా తెగలో ఉంది. వారి సంప్రదాయం ప్రకారం యుక్త వయసులో ఉన్న అమ్మాయిలు తమకు నచ్చిన అబ్బాయిని ఎంచుకుంటారు. ఇలా ఎంపిక కోసం ఓ జాతరను కూడా నిర్వహిస్తారు. 2 రోజుల పాటు సాగే ఈ జాతరకు భారీగా యువతీ యువకులు తరలిస్తారు. అందులో తమకు నచ్చిన వారితో పెళ్లితో సంబంధం లేకుండా అతడితో సహజీవనం మొదలుపెట్టేయొచ్చు. ఈ క్రమంలో అబ్బాయి కుటుంబ సభ్యులు కొంత సొమ్మును అమ్మాయి కుటుంబానికి అందించి వారితో సహజీవనం ప్రారంభింపచేస్తారు. ఇప్పుడే కాదు, భవిష్యత్తులో ఈ జంట వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్న సమయంలోనూ పెళ్లి ఖర్చులన్నీ వరుడు కుటుంబ సభ్యులే భరిస్తారు. పైగా వరుడు ఇంట్లోనే పెళ్లి వేడుకలన్నీ ఘనంగా నిర్వహించే ఆచారం ఇక్కడ దశాబ్దాలుగా కొనసాగుతోంది. ఇలా ఇద్దరు వ్యక్తులు ఇష్టపడి ఏళ్ల పాటు సహజీవనం చేసే ఆచారం ఈ తెగలో ఉంది. ఈ క్రమంలో పిల్లల్ని కూడా కనొచ్చు. వారి సహజీవనం కొన్నేళ్లు సాగగా జీవితంలో స్థిరపడగలం అనే నమ్మకం వచ్చాక పెళ్లి చేసుకుంటారు. ఒకవేళ సహజీవనంలో ఉన్న భాగస్వామి తమను వేధించినా, ఇకపై అతడితో కొనసాగలేమని నిర్ణయించుకున్న ఈ బంధం నుంచి బయటకొచ్చే వెసులుబాటు ఇక్కడి మహిళలకు ఉంది. వినడానికి వింతగా ఉన్న ఈ ఆచారం ఏనాటి నుంచో ఉండగా ఈనాటి తరం కూడా దానిని కొనసాగిస్తున్నారు. దీని ద్వారా వరకట్న వేధింపులు, మరణాలు, అమ్మాయిలపై అత్యాచారాలు వంటి దుర్మార్గాలు లేవని వారు చెప్పడం విశేషం. మరి ఈ సంప్రదాయంపై మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.